హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే ఒక కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చాను. అదేం లేదు ఫ్రెండ్స్, నేనైతే డీమార్ట్ అయితే వెళ్ళాను ఈరోజు. డీమార్ట్లో నేను ఏమేమి తీసుకున్నాను అనేది ఈ సంచిలో ఉన్నాయి మొత్తము. నేను తీసుకున్న ఐటమ్స్ మొత్తము ఏమేమి ఉన్నాయా అనేది చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, పిల్లలైతే డోరిటోస్ తీసుకున్నారు. అలాగే ఇది ఓరియో బిస్కెట్ ప్యాకెట్ అయితే తీసుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఓరియో బిస్కెట్ ప్యాకెట్. ఎక్కువ వాళ్ళ ఐటమ్సే ఉంటాయి. అలాగే ఒక గుడ్డే అయితే తీసుకున్నారు. ఇద్దరికి సరిపడా కనిపిస్తున్నాయా ఫ్రెండ్స్? కుర్కురే లాగుంటాయి, కుర్కురే. అట్లానే ఒక లేస్ ప్యాకెట్, కుర్కురే. నేనైతే బ్రష్లు తీసుకున్నాను ఫ్రెండ్స్. బ్రష్లు ప్లస్ పేస్ట్ అయితే ఒక ప్యాకింగ్ అయితే వచ్చింది. నెక్స్ట్ ఒక సిజర్ తీసుకున్నాను. మా వారైతే సాక్సులు తీసుకున్నారు ఫ్రెండ్స్. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు వేసుకెళ్ళడానికి సాక్సులు అయితే తీసుకున్నారు. అలాగే ఇది షవర్, స్నానం చేసేటప్పుడు యూజ్ చేసుకుంటారు కదా, ఇప్పుడు చలికాలం అని చెప్పేసి పాప అయితే ఇది తీసుకుంది. ఇంకా బట్టల క్లిప్పులు ఇవి రెండు రకాల బట్టల క్లిప్పులు అయితే తీసుకున్నాను. పిప్పను ఉందని చెప్పేసి ఏడుస్తున్నాడు, అందుకని చెప్పేసి సెన్సర్ టూత్ పేస్ట్ అయితే తీసుకున్నాను. ఇది పళ్ళు ఎప్పుడన్నా నొప్పిగా ఉన్నప్పుడు దీంతో క్లీన్ చేసుకోవచ్చు, ఈ పేస్ట్ తోటి బాగుంటుంది పళ్ళకి. అలాగే ఒక మాజా, ఇప్పుడు ఇవి వారంటీ కార్డులు, ఏం తీసుకున్నాను అనేది చూపిస్తాను. వారంటీ కార్డ్స్ రెండు వారంటీ కార్డ్స్. ఒకటి ఐరన్ బాక్స్ తీసుకున్నాను, మరొకటి రైస్ కుక్కర్ అయితే తీసుకున్నాను. అలాగే ఆనియన్ చాపర్ తీసుకున్నానండి. ఇది ఆనియన్ చాపరు. అంతకుముందు ఒకటి తీసుకున్నాను కానీ ఆయన రోడ్డు కాడ అమ్ముతారు కదా అవుట్ సైడ్, అట్లా తీసుకున్నాను. బట్ దానివల్ల అయితే నో యూజ్, ఊరికనే పోయింది. మరి ఇది ఎలా యూజ్ అవుతుందో చూస్తాను. మరి ఇది చిన్నగా ఉంది. దీని కాస్ట్ వచ్చేసి చిన్నదైతే తీసుకున్నాను ఫ్రెండ్స్. మరి దీని బ్లేడ్స్ ఎలా పనిచేస్తాయి అనేది చూడాలి. మా పిల్లలు ఏదో యూజ్ చేస్తున్నట్టున్నారు, నేను వీడియో చూసేలోపు ఏదైనా. ఇదిగో ఇందులో బ్లేడ్ అయితే వచ్చింది. బ్లేడ్ వేసి మనం ఆనియన్ని ఒక 4 స్లైసులు, పెద్దవి అయితే 4 స్లైసులు, చిన్నవి అయితే 2 స్లైసులుగా చేసేసి మూత అయితే పెట్టుకోవాలి. ఇలా మూత అయితే పెట్టుకోవాలి టైట్. ఇక ఇదేం చేయాలంటే ఇలా పెట్టేసేయాలి. మన మిక్సీకి జార్ అయితే ఎలా పెడతామో అలా పెట్టేసి ఇక దీన్ని మనం ఇట్లా ఇదిగో ఇలా అంటూ ఉంటే లోపల ఆనియన్స్ అనేవి కట్ అవుతాయి మంచిగా. మన ఎగ్ ఆమ్లెట్లు వేసుకోవడానికి మంచిగా వస్తాయి అన్నమాట, సన్నగా వస్తాయి అన్నమాట ఇవి. ఓకే నా ఫ్రెండ్స్, నేను ఇదైతే యూజ్ అవుతుందని తీసుకున్నాను. నెక్స్ట్ చూపిస్తాను, వెయిట్. నెక్స్ట్ వచ్చేసి పాప మా శ్రీవారు ఇద్దరు సేమ్ కలర్ జర్కిన్స్ అయితే తీసుకున్నారు. వీటిని రెయిన్ కోట్ గాను ప్లస్ స్వెటర్ గాను యూజ్ చేసుకోవచ్చు. అదే ఫారెన్ వాళ్ళు కనుక వాడితే ఇంకా అది అమెరికన్స్ అంత హీట్గా ఉంటుంది, ఇవి అంత బాగుంటుంది. రెయిన్ కోటు ప్లస్ స్వెటర్ రెండిటిగా యూజ్ చేసుకోవచ్చు అన్నమాట. ఇది సేమ్ కలర్. ఇది మా వారికి, ఇందాక చూపించింది పాపది, సేమ్ కలర్ తీసుకున్నారు వాళ్ళిద్దరూ. నెక్స్ట్ ఇందాక చూపించాను కదా, వారంటీ ఇచ్చారు ఐరన్ బాక్స్కి.
ఐరన్ బాక్స్ అయితే పోయింది, వైర్ ఏందో కాలిపోయింది, మంచి చెడిపోయింది, ఇంకా హీట్ అయితే రావట్లేదు అని చెప్పేసి కొత్తగా ఐరన్ బాక్స్ అయితే తీసుకున్నాను. నేను అసలు ఐరన్ చేసి మా వారి కోసమే ఇది. మనం అప్పుడప్పుడు రుద్దుతాం నా శారీస్. చూడాలి ఏమాత్రం వస్తుందో. దీని కంపెనీ వచ్చేసి ప్రెస్టేజ్ వాళ్ళది తీసుకున్నాము. నెక్స్ట్ రైస్ కుక్కర్ అయితే తీసుకున్నాను. రైస్ కుక్కర్కి అయితే వారంటీ కార్డు అయితే ఇచ్చిండ్రు. ఇది వారంటీ కార్డు, కానీ దీని కాస్ట్ కూడా ఎక్కువే ఉంది, 25 ఉంది. 25 ఇంకా అబోనే ఉంది. అయితే నేనైతే ప్రెషర్ కుక్కరే తీసుకుందాం అనుకున్నా, కానీ ప్రెషర్ కుక్కర్స్ చాలా ఎక్కువగానే అయిపోయినాయి. బట్ పెద్ద పెద్దగా ఉన్నాయి, ఇంకా ఎక్కువ ప్రెషర్ కుక్కర్లోనే వండుతాను, ఇంకా సరిపోవటం లేదు అన్నం అయితే. అందుకని చెప్పేసి నేను రైస్ కుక్కర్ అయితే తీసుకున్నాను. ఎలక్ట్రిషియన్స్ ఇదిగో లిడ్ వచ్చేసింది. దీనికి 2 గిన్నెలు అయితే 2 ఇచ్చాడు, 2 గిన్నెలు, మెజర్మెంట్స్ కప్పు ఒకటి, సర్వింగ్ స్పూను, 2 పాత్రలు. పాత్రలు బాగానే ఉన్నాయండి గట్టిగా. ఇదిగో ఇది అడుగును వేసుకొని వండుకోవచ్చు, మాడిపోకుండా అంటుకోకుండా. బట్ ఇంకా దీని బాడీ కలర్ కావాల్సింది అందరికీ. చూద్దాం ఎలా ఉందో. చూసాయండి, బాగుందా బాడీ కలర్? సూపర్ ఉంది కదా అండి. నాకైతే నచ్చింది ఈ కలరు. కానీ ఇది వరకు అయితే బాగా బరువుగా ఉండే, ఇప్పుడు చాలా లైట్ వెయిట్గా వస్తుంది దీని బాడీ కూడా.
అయితే నాకు నచ్చింది ఏదన్నా ఉంది అంటే పానాసోనిక్ వాళ్ళ కంపెనీ ఇది వాడారు. కుక్కర్లు చాలా అయితే చాలా బాగుంటున్నాయి. ఇది ప్రమోషన్ కోసం అయితే ఏం చెప్పట్లేదు. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది, మంచిగా పనిచేస్తాయి. నేను మా అమ్మమ్మకి కొనుక్కొని వెళ్ళాను, బాగుంది అమ్మ అని చెప్పేసి అంది. అవి ఇప్పటికి 10 ఇయర్స్ అవుతుందో 8 ఇయర్స్ అవుతుందో నేను కొనుక్కొని వెళ్ళి, అప్పటికే 1700, ఇప్పుడైతే 2500 అయితే అయ్యింది. ఇదిగో చూడండి, కేజీ ఉడకదులే కానీ కేజీకి కొంచెం బిలో ఉడుకుతుంది అనమాట. చాలా బాగుంది కదా, క్యూట్గా లిటిల్ బిట్. ఎవరైనా వచ్చినా కానీ ఒకటి అయిపోయినాక ఒకటైనా పెట్టేసుకోవచ్చు. బాగుంది, చాలా బాగుంది. ఇదైతే యూస్ఫుల్, అన్నీ యూస్ఫుల్ ఐటమ్స్. కానీ కాస్ట్ కూడా బాగా అదిరిపోయింది. ఓకే, దీని బిల్ వచ్చేసి ఎంత వచ్చిందంటే చూద్దాం. ప్రెస్టేజ్ ఐరన్ బాక్స్ వచ్చేసరికి 549 అయింది. నెక్స్ట్ దీనిది 2549 అయిందండి. ఇది 2549 అంటే 550, ఇంకో 1 రూపీది ఏముంది, 2550, 550. అన్నిటికన్నా నాకు నచ్చినవి ఏమన్నా ఉన్నాయంటే ఇది. ఆడవాళ్ళకి నచ్చే ఏమన్నా ఉన్నాయంటే కిచెన్ ఐటమ్స్ ఇది. నెక్స్ట్ ఇది ఐరన్ బాక్స్, ఎందుకంటే ఎప్పుడన్నా చీరలు కూడా ఐరన్ చేసుకోవాలి. అది కాటన్ చీరలు ఉన్నాయి, అవి ఐరన్ చేసుకోవాలి. నేను తెచ్చుకున్న ఈ ఐటమ్స్లో మీకేం నచ్చిందో కామెంట్ చేయండి. హాయ్, జస్ట్ సరదా కోసం అయితే ఈ వీడియో చేశాను. Thank you so much అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్ చేసుకోండి. Bye bye, bye friends.